నమస్తే, ప్రజెంట్ మనం గోషామహల్ నియోజకవర్గంలోని మంగళహాట్ డివిజన్ లో ఉన్నాం. మన పక్కన Raja Singh అభిమానులు ఉన్నారు. Division president, Mangalhat division president అన్న రాజా Raja Singh గారు బీజేపీ పార్టీకి రాజీనామా లెటర్ను సమర్పించారు. నిజంగానే అసలు ఒకవేళ Raja Singh గారి రాజీనామా అప్రూవ్ అయితే అభిమానులు జీర్ణించుకోగలుగుతారు అసలు?
ఫస్ట్ హాఫ్ అయితే నేను దేవుణ్ణి కోరుకుంటున్నా, ఆయన రాజీనామా అప్రూవల్ చేయరు అనుకుంటున్నాను.
ఉమ్.
అంటే ఆయన యాక్సెప్ట్ చేయరు.
ఉమ్.
ఎందుకంటే పార్టీకి ఎంత రాజాబాయ్ ఎంత అవసరమో పార్టీ కూడా రాజాబాయ్ అంత అవసరం ఉంటుంది.
ఉమ్.
ఆయనని రాజీనామా యాక్సెప్ట్ చేయరు అదైతే. కానీ కార్యకర్తలలో మాత్రం ఆయన ఎప్పటికి ఉంటాడో, ఆయన పార్టీ పార్టీ లేకపోతే ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే కదా, ఆయన ఎమ్మెల్యేగా ఉంటాడు.
ఉమ్.
నెక్స్ట్ కూడా ఎమ్మెల్యే పార్టీకి టికెట్ ఇస్తారు. నా నమ్మకం ఉంది కార్యకర్తలందరికీ. ఎందుకంటే ధర- హిందూ ధర్మం కోసం కొట్లాడేది బీజేపీ పార్టీ ఒకటే. వేరే పార్టీలో ఎవరు టీఆర్ఎస్ కాంగ్రెస్ అసలు ధర్మం కోసం కాదు కదా, హిందువుల కోసం కూడా మాట్లాడే పద్ధతి లేదు ఇప్పుడు అది. కానీ Raja Singh మాత్రం పార్టీలు మళ్ళీ పిలుచుకుంటారు, ఆయన మళ్ళీ టికెట్ ఇస్తారని చెప్పి మా ఆశ మాది కార్యకర్తలు.
అంటే రాజీనామా లెటర్ తర్వాత కొంతమంది బీజేపీ నాయకులు, బీజేపీ పెద్దలు మాట్లాడుతూ అసలు Raja Singh అవసరం లేదన్నట్లే మాట్లాడుతున్నారు బీజేపీ పార్టీకి, ఏమంటున్నారు?
అవన్నీ ఒక వేస్ట్ మాటలు అవన్నీ.
ఉమ్.
రాజా Raja Singh రారు అనే అవసరం లేదన్న వాళ్ళు, వాళ్ళకి పార్టీ అవసరం లేదేమో కానీ రాజాబాయికి పార్టీ అవసరం ఉంది, పార్టీ వాళ్ళకి రాజాబాయి అవసరం ఉంది, అందరికీ తెలుస్తుంది.
ఉమ్. ఉమ్.
కాకపోతే కొంతమంది బయటకు పడతలేరు అంతే.
ఉమ్.
కొత్త అధ్యక్షుడు కూడా మాకు చాలా హ్యాపీ మాకు కూడా.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మేము కార్యకర్తలు కొంచెం ఉత్సాహం రావాలంటే రాజాబాయి లాంటి వాళ్ళు కొంచెం కార్యకర్తలు జోష్ నింపుతారని చెప్పి మా ఆశ.
ఉమ్.
ఆయనకి ఇస్తే ఇంకా యాక్టివ్గా పనిచేస్తుండే.
ఉమ్.
కాబట్టి ఎందుకంటే టూ థౌసండ్ ఫోర్టీన్లో ఎవరు గెలవలేరు ఇప్పటిదాకా. ఒక ఎమ్మెల్యే గెలిచిండు, Raja Singh ఒకైనా గెలిచిండు, అందరు తెలిసిన విషయం అది. కిషన్ రెడ్డి ఓడిపోయిండు, బండి సంజయ్ ఓడిపోయిండు, రామచంద్రరావు కూడా ఓడిపోయిండు. ఒక మా గోషామహల్ ఎమ్మెల్యే మాత్రం గెలిచిండు తెలంగాణ మొత్తంలో కూడా.
ఉమ్. ఉమ్.
అందరికీ తెలుసు రాజాబాయి ఏందనేది, మొత్తం తెలంగాణ ప్రజలకు తెలుసు. కాకపోతే నెక్స్ట్ లాస్ట్ టైం మిస్ వచ్చేది ఉండే సీఎం, ఈసారి వస్తుంది మన ఆశ ఉండే.
ఉమ్. ఉమ్.
కానీ ఈసారి కూడా కొంచెం రాజాబాయిని పార్టీలో తీసుకుంటే మాత్రం నెక్స్ట్ టైం సీఎం కంపల్సరీ అని చెప్పి మా అభిప్రాయం.
అంటే దాదాపుగా గత పది పదిహేను సంవత్సరాల నుంచి Raja Singh గారు హిందూ ధర్మం గురించి కొట్లాడుతున్నారు. అలాంటి వ్యక్తికి ఇవాళ బీజేపీ పార్టీలో ఇంత పెద్ద అవమానం ఏర్పడ్డది. అసలు నిజంగానే మీరు చూస్తున్నారు, మీ గోషామహల్ నియోజకవర్గంలో ఎంతో కొట్లాడుతాడు ప్రజల గురించి అయినా సరే, ధర్మం గురించి అయినా సరే. ఏం చెప్తారు ఈ విషయం గురించి?
అయితే నేను చెప్పేది ఏంటంటే నా మీడియా మిషన్ ద్వారా తెలంగాణ అధ్యక్ష పదవి అనేది అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి ఒక ఒక సబ్జెక్ట్ ఉంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది అది.
ఉమ్.
ఎందుకంటే హిందూ కానీ ముస్లిం కానీ అందరినీ కలుపుకొని పోవాలని చెప్పి ఒక అధ్యక్ష పదవి మీద ఉంటది.
ఉమ్.
అంటే రాకపోవడానికి కారణం ఏంటంటే రాజాబాయ్ ఎక్కువ హిందూ హిందూ సమాజం మీద ఫోకస్ పెడతారు కాబట్టి రాలేదేమో అని చెప్పి మా మా కార్యకర్తల అభిప్రాయం అది.
ఉమ్.
కానీ రాబోయే రోజులలో కూడా ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ సెవెన్ ఎలక్షన్లు ఉన్నాయి, అప్పటి వరకు అధ్యక్షుడు మారొచ్చు, కొత్త అధ్యక్షుడు వస్తారు.
ఉమ్.
అప్పుడు ఇంకా త్రీ ఇయర్స్ ఉంటుంది అధ్యక్ష పదవి. అప్పటి వరకు మళ్ళీ మా రాజాబాయికి రావచ్చు అని చెప్పి మా కార్యకర్తల ఆశ.
ఉమ్. అంటే మీరు చూస్తున్నారు, అంటే ఈ నియోజకవర్గంలోనే చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఎట్లా ఉంటది అసలు Raja Singh గారి వ్యక్తిత్వం?
వాస్తవంగా చెప్పాలంటే ఇక్కడ ఎంఐఎం ఎంపీ ఇక్కడ ఆయన ఉన్న ఎంఐఎం ఎంపీ కాన్ఫరెన్స్ లో ఏడు ఎంఐ ఏడు మంది ఎమ్మెల్యేలు. ఆ ఏడు మంది ఎమ్మెల్యేలలో ఆరు మంది ఎంఐఎం ఎమ్మెల్యేలే. ఒక్క గోషామహల్ మాత్రం హైదరాబాద్ పార్లమెంట్ ఎంపీలో ఒక గోషామహల్ మాత్రం రాజాబాయి మాత్రమే ఎమ్మెల్యే. అది ఎంఐఎం కు టకాఫార్ గా మరి రాజాబాయి ఎవరు నిలబెట్టినా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోవడం కారణం ఒక రాజాబాయి గెలుస్తాడు ఇక్కడ. ఎందుకంటే ఎంఐఎం వాళ్ళ భయం అది. ఇక్కడ ఎలివేటర్ కార్యకర్తలు ఎలివేటర్ కాదు, ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎలివేటర్ కాదు ఎంఐఎం వాళ్ళు. ఎందుకంటే రాజాబాయి అంటే వాళ్ళకి అంత భయం వాళ్ళకి. ఎందుకంటే ప్రతి ఒక్క కార్యకర్త తెలుసు ఇక్కడ రాజాబాయి అనేది ఏంది, ఆయన హిందూ ధర్మం ఏంది. ఆల్రెడీ గోరక్ష తల్లి గోరక్ష కూడా చేస్తాడు. ఇంకా ఆయన ఇక అన్ని విషయాలలో కూడా పబ్లిక్ లో ముందుంటాడు ఆయన. ఆయన పార్టీ మళ్ళీ తీసుకుంటా అని చెప్పి మాకు చాలా ఆశ ఉంది మాకు.
అంటే ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ పార్టీతోనే కొనసాగాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ కొనసాగుతారు కూడా ఆయన. పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేం కానీ రాజీనామాను యాక్సెప్ట్ చేయలేం కాదు, యాక్సెప్ట్ చేయరు కూడా అది. ఎందుకంటే పార్టీకి చాలా అవసరం రాజాబాయి ఇప్పుడు. నా అభిప్రాయం కానీ నా అభిప్రాయం కాదు, గోషామహల్ కార్యకర్తల అభిప్రాయం.
ఒకవేళ ఇక్కడ బి- ఆ తర్వాత కూడా నియోజక ఈ- ఈ- ఈ నియోజకవర్గంలో Raja Singh గారు పోటీ చేసే అవకాశాలు కూడా లేదని చెప్పేసి కొన్ని వర్గాల వారు మాట్లాడుతున్నారు. నిజంగానే మరి గోషామహల్లో Raja Singh గారి నేతృత్వం అవసరం లేదా ఇప్పుడున్న పరిస్థితుల్లో?
నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి, అంటే నా అంతకుముందు నుంచి నేను కార్యకర్త. నేను టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత గోషామహల్ నియోజకవర్గంలో రాజాబాయి అయితే ఏదో ఫైర్ బ్రాండ్ ఉంది కదా, అది ఎక్కడికి పోదు, అది ఇక్కడనే ఉంటుంది. అది ఆయన కంపల్సరీ నిలబడతాడు, మేము మళ్ళీ గెలిపించుకుంటాం కూడా ఆయన.
ఏ పా- ఏ పార్టీ నుంచి అయినా?
ఏ పార్టీకి బీజేపీ పార్టీలో టికెట్ ఇస్తారు నాకు టీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చేది. టీఆర్ఎస్ వాడైనా కాంగ్రెస్ లో వాడు ఉన్న బీజేపీలో టికెట్ ఇస్తారు, బీజేపీకి వెళ్ళి పోటీ చేస్తారు ఆయన. బీజేపీ వాళ్ళు మళ్ళీ తీసుకుంటారు బాయ్, రాజాబాయికి యాక్సెప్ట్ చేయరు, రాజీనామాని యాక్సెప్ట్ చేయరని మాకు హండ్రెడ్ పర్సెంట్ ఓపిక, మాకు కన్ఫర్మ్ మాకు.